హాయ్ అండి. నేను మీ విద్యాని. Welcome to my channel. ఆవకాయ అండి. కొత్త ఆవకాయ సమ్మర్ వచ్చిందంటే andhraspecial ఆవకాయ. ఆవకాయ పచ్చడి పట్టడం కోసం చేలో నుంచి మామిడికాయలు అయితే తీసుకొచ్చారు. ఇవి మా చెట్టు పళ్ళేనండి. వీటిని చక్కగా తుడిచి ఆరబెట్టారు అమ్మమ్మ గారు. చక్కగా అవి కట్ చేసి అలాగా వాటిలో ఉన్న పొర తీసేసి అలాగా ముక్కలు తుడిచేసి వేస్తారు. దీనికోసం కొలత కింద ఒక డబ్బా పెట్టుకున్నాము మేము. రెండు కొంచాలు అనేవి పడుతున్నాము. అదిగోండి కొంచెం డబ్బా అదే. దాంతో రెండు కొంచాలు పడుతున్నారన్నమాట మామిడికాయలు. దీనికోసం కట్ చేసిన తర్వాత ఆరబెట్టారు. వీటితో పాటు ఉప్పు, ఆవాలు అన్నీ కూడా అమ్మమ్మ ముందు రోజే ఆరబెట్టేశారు. బెల్లం అవి. ఇదిగోండి ఇది తవ్వ అంటాము మేము, చిన్న డబ్బా అన్నమాట, పావుసేరు డబ్బా. దాంతో మూడు డబ్బాలు కారం అనేది వేసింది. దాంట్లోనే మనం కావాలన్నప్పుడు కారం అడ్జస్ట్మెంట్ కోసం కొంచెం వేసుకోవాలంటే వేసుకోవచ్చు. దానిలోనే ఆవుపిండి, ఆవుపిండి ఎక్కువ వేసుకోకూడదండి. ఆవుపిండి ఒక డబ్బానే వేసింది. దానిలో ఎండబెట్టిన ఉప్పు అనమాట, సాల్టు. దానిలో ఒక పావుసేరు వేసింది ఒక డబ్బాని. తర్వాత బెల్లం రెండు డబ్బాలు వేసింది. ఇది ఆరబెట్టింది అనమాట బెల్లం తురిమి. అదిగోండి రెండు డబ్బాలు అలా బెల్లం వేసింది. ఒక డబ్బా వెల్లుల్లిపాయలు వేసి దానిలో కొంచెం ఎక్స్ట్రా కొన్ని జల్లింది అంతే. మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉండాలండి. మనం పచ్చడి చేసినప్పుడు కూడా చాలా హైజీనిక్గా ఉండాలి. స్నానం చేసి చేయాలి అని పట్టాలి అంటారు పచ్చడి. ఎందుకంటే సంవత్సరం నిల్వ ఉండాలి కాబట్టి. మెంతులు మేము అందులో జల్లుతున్నాము. ఇది వెస్ట్ గోదావరి సైడ్ ఆవకాయ కాబట్టి మేము చాలా డిఫరెంట్గా పడతామండి పచ్చడి. మెంతులు ఇందులో వేసిన తర్వాత మెంతు పొడి ఉజ్జాయింపుగా కొంచెమే వేశారు, ఎందుకంటే ఆల్రెడీ అందులో మెంతులు వేశారు కాబట్టి. ఒక గుప్పుడు వేసింది అమ్మమ్మ, అందులో వేసి మిక్స్ చేసింది. ఒక గిన్నె తీసుకొని అందులో మేము వేరుశనగ నూనె వాడుతున్నాం, కావాలంటే పప్పు నూనె కూడా వాడుకుంటారు, అదైనా పర్వాలేదు. ఇలా ముక్కలు వేసి అందులో మునిగి దానిలో నుంచి చక్కగా తీసి ఆ ముక్కలు అనేది అందులో వేయాలి. చూడండి అమ్మమ్మ గారు కలుపుతారు, ఎలా కలుపుతారో. మేము నేను అలా ముక్కలను అలా తీసి వేస్తున్నాను. పూర్వం అసలు చాలా శుభ్రత పాటించేవాళ్ళు, చేతులకు గాజులు కూడా వేసుకునే వేసుకోకూడదు అని అంటారు. ఎందుకంటే విరిగితే పచ్చళ్ళలో దొరకదంట ఏమి. బొట్టు కూడా పెట్టుకునేవాళ్ళు కాదంట పూర్వం. ఎందుకంటే వాళ్ళంత హైజీనిక్గా ఉండేవాళ్ళు కాబట్టి సంవత్సరాలు సంవత్సరాలు పచ్చళ్ళు అయితే నిల్వ ఉంటాయి.